AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: హామీ లేని ఉపాధి పథకం, అధికారుల కళ్ళుగప్పి జోరుగా మట్టి దందా, టీఏ స్థానంలో టీజీ తక్షణమే అమలు చేయాలి, జగిత్యాల జిల్లా కలెక్టర్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. మనం ఈరోజు ముందుగా చూసినట్టయితే హామీ లేని ఉపాధి హామీ పథకం, కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను ఖాతరు చేయని అధికారులు, ఉపాధి హామీ పనుల్లో అధికారుల పర్యవేక్షణ కరువు, కూలీలకు కనీస సౌకర్యాలు కల్పించడంలో అధికారుల నిర్లక్ష్యం. ఇది సూర్యపత్రికలో వేములవాడ విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ప్రత్యేక ఒక స్టోరీగా ఈ వార్తను తీసుకోవడం జరిగింది. అంటే ఉపాధి హామీ పథకం అనేది కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పూర్తి స్థాయిలో జరిగేటువంటి యొక్క పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి యొక్క మంచి పథకం ఇది. అయితే ఉపాధి హామీ పథకంలో నిజంగా ఉపాధి హామీ పనులు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ పూర్తి స్థాయిలో ఆ కూలీలకు కానీ ఆ యొక్క ప్రజానికానికి అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలి అధికారులు. కానీ ఆ కనీసం పర్యవేక్షణ చూసేటువంటి అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు అనేది ఈ యొక్క వార్తా సారాంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మంచి పేదవారికి ఉపాధిని అందించేటువంటి యొక్క కార్యక్రమం కాబట్టి ఇక్కడ వారికి టెంట్లు వేయడం కావచ్చు, ఎండాకాలంలో మంచినీరు అందించడం కావచ్చు, వారికి అంటే ఇట్లాంటి సదుపాయాలను ఎక్కడా ఇబ్బంది లేకుండా వారికి పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా వారికి సమకూర్చాల్సిన అవసరం, బాధ్యత కూడా అధికారులపై ఉంటుంది. అదేవిధంగా అక్కడ సంబంధిత అధికారులు కూడా కొంత నిర్లక్ష్యం గురించి వ్యవహరిస్తూ ఉన్నారని యొక్క వార్తా సారాంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉపాధి హామీ పథకాన్ని అధికారులు పూర్తి స్థాయిలో పర్యవేక్షించాలి. అక్కడ కూలీలు ఎంతమంది హాజరవుతూ ఉన్నారు, హాజరు పట్టికలు కావచ్చు, హాజరు విధానం కావచ్చు, వారికి ఎలాంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, వారికి కావాల్సినటువంటి సదుపాయాలను కూడా ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, అధికారుల కళ్ళుగప్పి జోరుగా మట్టి దందా, పట్టణ శివార్లలో నిల్వ చేసి విక్రయం, చెరువుల కబ్జాల కోసం ఈ మట్టి వాడకం. ఇది జగిత్యాల జిల్లా విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క ముఖ్య వార్తగా మనం చెప్పవచ్చు. జగిత్యాల జిల్లా జగిత్యాలలో జరుగుతున్నటువంటి మట్టి దందా గురించి యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా అధికారుల కళ్ళు గప్పి ఈ యొక్క కొంత మట్టి మాఫియా అనేది ఒక ముఠాగా ఏర్పడి ఈ యొక్క మట్టి మాఫియాను కొనసాగిస్తూ ఉన్నారు. ఇది వాస్తవంగా అధికారులు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎక్కడైతే మట్టి దందా చేస్తూ ఉన్నారో వారిపై తప్పకుండా చట్టమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మట్టి మాఫియాను తీసుకొని ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి అనుమతులు లేకుండా చేయడమే ఒక ఒక పక్క నేరం అది. అలాంటి దాన్ని ఇంకో మట్టి మాఫియా వాళ్ళు, ముట్టి మట్టి ముఠా వాళ్ళు ఒక ముఠాగా ఏర్పడి దాన్ని మట్టిని సరఫరా చేసి ఒక వద్ద పూర్తి స్థాయిలో పెద్ద మొత్తంలో అక్కడ నిల్వ చేసుకొని అక్కడ నుంచి మట్టి మాఫియాను తరలించడం జరుగుతూ ఉంది. అంటే ఇది కొంత లక్షలాది రూపాయల వ్యాపారం జరుగుతూ ఉంది. ఇది ఇది గమనించాలి అధికారులు కూడా. కొంత అధికారులకు కొంతమంది అధికారులు కూడా వీళ్ళకి సహకరిస్తున్నట్టు ఇక్కడ కనబడతా ఉంది. వాస్తవంగా ఒకరిద్దరు అధికారులు అక్కడక్కడ కూడా ఇట్లాంటి మట్టి మాఫియా కానీ ఇట్లాంటి దళారీ వ్యవస్థకు పూర్తి స్థాయిలో దోపిడీదారులకు, బడా మాఫియాలకు కొంతమంది అధికారులు సహకరిస్తున్నారు. ఇట్లా చేయడం చట్టమైన నేరంగా భా భావించాల్సి వస్తుంది. ఖచ్చితంగా సంబంధిత అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే మట్టి మాఫియా అనేది ఎలాంటి అనుమతులు లేకుండా జరగకూడదు కదా. ప్రభుత్వ అనుమతులు ఉంటేనే చేసే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, టీఎస్ స్థానంలో టీజీ తక్షణమే అమలు చేయాలి. జగిత్యాల జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. మనకు రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ నూతన రాష్ట్ర ప్రభుత్వము ఇంతకుముందు గతంలో టీఎస్గా ఉండే తెలంగాణ రాష్ట్రం అని ఇప్పుడు దాన్ని టీజీగా అమలు చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా క్యాబినెట్ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని శాఖల అధికారులు కావచ్చు, అన్ని శాఖల కార్యాలయాలలో కూడా తప్పకుండా అమలు చేయాలని కూడా వారు జిల్లా జగిత్యాల జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో సంబంధిత అన్ని శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల లెటర్ల రూపంలో కావచ్చు, ఎప్పుడైనా వారికి ఆ నమోదు చేసే కార్యక్రమాల్లో కావచ్చు, టీఎస్కు బదులు టీజీగా తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలి. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉందని పూర్తి స్థాయిలో అన్ని శాఖల అధికారులకు కూడా జగిత్యాల జిల్లా కలెక్టరు యాస్మిన్ బాషా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుంచి ఆ టీఎస్ స్థానంలో టీజీగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. గ్రామ స్థాయి అధికారుల నుంచి కూడా జిల్లా స్థాయి అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారుల వరకు కూడా ప్రతి ఒక్కరూ టీజీగానే పరిగణలోకి తీసుకునే అమలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, టీజీగా తెలంగాణ అనే పదాన్ని కూడా వారు తీసుకోవడం కూడా చాలా మంచి పరిణామమే. ఇది ప్రజలలో కూడా కొంత సానుకూల వాతావరణం కూడా వ్యక్తం అవుతా ఉంది. ఇది.